నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఈ వాక్యము నీ జీవితంలో నెరవేరాలంటే నీవేమి చేయాలి? ఈరోజు వాక్యం ద్వారా మనం గ్రహించుదాం. మనకు విరోధమైన ఏ ఆయుధం వర్ధిల్లకూడదు అనే ముందు మనలో దేవునికి విరోధమైనవేవి ఏమైనా ఉన్నావా అనేది చూసుకోవాలి. అంతేగాని నాకు విరోధమైన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని పాట పాడితే సరిపోదు. అది క్రియలలో దేవుడు మెచ్చేదిగా ఉండాలి. అప్పుడు ఈ వాక్యము మీ జీవితంలో ఫలిస్తుంది. ఏమంటారు? అవును, అసలు విరోధమైన ఆయుధములు అనగా మీ ఆత్మీయ స్థితిని పతనము చేసేవారు కావచ్చు. మీరు మంచిగా జీవిస్తున్నప్పుడు మిమ్మలను ఎలా అయినా చెడులో పడేసే సాతాను తంత్రాలు కావచ్చు. మీ కుటుంబంలో చిచ్చులు పెట్టే ఎలాంటి సమస్యలు అయినా కావచ్చు. అవి యేసునామమున వర్ధిల్లవు, నమ్మండి. అయితే ఇలా జరగాలంటే మీరు చేయాలి, దేవునికి విరోధమైనవి మీలో నుండి తీసివేసుకోవాలి. ఏమంటారు? గొల్యాతు వరలో ఉన్న కత్తి చివరకు అతన్ని చంపేలా చేసింది. అంటే దావీదుకు విరోధముగా లేచిన ఆ కత్తి చివరకు గొల్యాతు మరణించుటకు కారణమైనది. ఒకటో సమూయేలు పదిహేడో అధ్యాయము యాభై ఒకటిలో ఇలా చెప్తుంది. వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తిపోయి ఫిలిష్తీయుని మీద పడి నిలుచుండి వాని కత్తి వర దూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను. ఫిలిష్తీయులు తమ శూరుడు చచ్చుట చూచి పారిపోయిరి. దావీదు పరిగెత్తిపోయి ఫిలిష్తీయుని మీద నిల్చుండి వాని కత్తి వర దూసి దానితో వాణ్ణి చంపి వాని తలను తెగవేసెను. ఈ ఒక్క మాట మీరు గమనించండి చాలు. మీకు వ్యతిరేకమైనవి ఏవైనా ఉన్నట్లయితే, మీకు విరోధమైనవి ఎన్ని లేచినా వాటిని జయించాలి అంటే ముందు దేవునికి విరోధమైనవి ఏమైనా మనలో ఉన్నాయో చూసుకోవాలి, వాటిని తీసివేసుకోవాలి. ఏమంటారు?